హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. 12 TV ప్రేక్షకులందరికీ స్వాగతం. దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే మార్గ మధ్యలో దట్టమైన నల్లమల అడవులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నంత ఆ దట్టమైన నల్లమల అడవుల్లో రాత్రిపూట ఈ ఘాట్ రోడ్ అంతా మూసేసి ఉంటారు. పగలు మాత్రమే వెళ్ళాలి. ఈ నల్లమల అడవులు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో 5 జిల్లాల నుంచి 5 జిల్లాలో ఏర్పడి ఉంది. మహబూబ్ నగర్, కర్నూలు, ప్రకాశం, గుంటూరు, కడప ఇది విస్తరించింది ఈ జిల్లాల్లో. నల్లమల అడవి కొండలు సరాసరి ఎత్తు 520 మీటర్లు ఉంటుంది. వెడల్పు 923 మీటర్లు విస్తరించుంటుంది. ఈ అడవిలో ఎక్కువగా పులులు సంచరిస్తుంటాయి. అందుకే దీన్ని టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కూడా అంటారు. ఈ అడవి ఆధ్యాత్మ పరంగా, ప్రకృతి పరంగా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఈ అడవిల్లో గుడులు, గోపురాలు, జలపాతాలు లెక్కలేవన్నీ ఉన్నాయి. Nellore to Srisailam route map ఇప్పుడు వివరిస్తాను. ఈ రూట్లో వస్తే మీరు సులభంగా శ్రీశైలానికి అతి తక్కువ టైంలోనే కనమెట్ల, మార్కాపురం, దేవరాజుగట్టు, కనపల్లి, తోరణాల, తర్వాత శ్రీశైలం. శ్రీశైలంలో అతిపెద్ద శిఖరం సముద్ర మట్టానికి 2300 మీటర్ల ఎత్తులో ఉంటుంది. Welcome to Shikhareswaram. Shikhareswaram నుంచి చిన్న నంది వాహనం ఉంటుంది. అక్కడి నుంచి మల్లికార్జున స్వామి యొక్క దేవాలయం ఒక గోపురము ఇక్కడి నుంచి చూస్తే మనకి పునర్జన్మ ఉండదని భక్తులు గట్టి నమ్మకం. ఈ శ్రీశైలం అడవి ప్రాంతంలో సుమారు 550 గుళ్ళు పైగా ఉన్నాయని అందరూ చెప్తుంటారు. ఈ గుళ్ళన్నీ చూడాలంటే ట్రెక్కింగ్ పద్ధతిలో అందరూ కలిసి వెళ్తేనే చూడగలుగుతారు. ఈ శ్రీశైలం శైవ క్షేత్రంలో మల్లికార్జున స్వామి, భ్రమరాంబికా దేవి మాత్రమే ప్రత్యేకమని అందరికీ తెలుసు. ఇష్టకామేశ్వరి దేవాలయం శ్రీశైలం నుంచి 23 కిలోమీటర్లు అడవి మధ్యలో ఉంటుంది. ఈ దేవాలయంలో భక్తులు కోరికిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని గట్టి నమ్మకం. అంటే నంది వాహనంతో welcome చెప్తున్నారు. Welcome to Srisailam దేవస్థానం. శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానానికి స్వాగతం, సుస్వాగతం. సుమారు 7 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది ఇక్కడి నుంచి. ఈ ఘాట్ రోడ్లో చాలా జాగ్రత్తగా నెమ్మదిగా చూసి వెళ్ళాలి. ఎందుకంటే ఎక్కువ టర్నింగ్లు ఇక్కడి నుంచే వస్తుంటాయి.